జై జవాన్, జై జవాన్, జై జవాన్. ఈ gummadidala మండలంలో 40,000 ఎకరాల పంట భూములు ఉన్నాయి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ డంప్‌యార్డ్ పనులను వెంబడే విమర్శించి ఎత్తివేయాలని కోరుకుంటూ, ఎందుకంటే ఈ గౌడన్న లేనిదే మనం ఈరోజు తెలంగాణ ప్రజలు లేరు. ఈరోజు ఏ పండుగ అయినా ముందుగా తెచ్చే సునపానకం. సునపానకం అంటే ఏంది? మనం కళ్ళు అందరూ ఇలా అదే పొద్దుగాల లేస్తే కష్టం చేసి అవ్వ నాయన మొత్తి 7 గంటలకు లేచి అరే కళ్ళు కళ్ళు అరే మూర్తన్న కళ్ళ మూర్తన్న రాలేడేం ట్రైన్ కయ్యాలా అని మూర్తన్న కోసం చూస్తారు. ఎందుకు? దూప తీస్తాడని. ఇవాళ గౌడన్నలకే ఇంత కష్టం వస్తే ఈరోజు సునాపానకం ఏడు దొరుకుతుంది. ఈరోజు గౌడన్నలకే రావచ్చు, రేపు రైతన్నలకే రావచ్చు, రేపు అన్ని వర్గాల ప్రజలకు రావచ్చు. అందుకనే పార్టీలకు అతీతంగా gummadidala మండల ప్రజలందరినీ కోరుకుంటున్నా, పాదాలకు నమస్కారం పెట్టి కోరుకుంటున్నా, పార్టీలకు అతీతంగా పోరాడండి. ఇలా మీ జీవితాలు అయిపోయినాయి, మీ పిల్లల జీవితాలు మా జీవితాలు ఖరాబ్ అయిపోతున్నాయి. కాబట్టి పార్టీలకు అతీతంగా అందరు వచ్చి ఈ జేఏసీకి పిలుపునిచ్చి అందరు పోరాడాలని కోరుకుంటున్నాం. అందమైన పొలాలను ఆగం చేయం ఖండితారు ఓ అధికారులారా, మా ప్రభుత్వ అధికారులారా, 40,000 ఎకరాలన్నీ ఆగమైపోతున్నాయి అమ్మో gummadidala మండలంలో ఉన్నారమ్మో అందరూ చిన్నగారు సన్నగారు రైతులేనక్కో ఎల్లక్కో అరే మల్లక్క ఎల్లక్కో మల్లక్క. ఈ పోలీసు బలగాలను పెడితే మేము బెదురుతామని మీరు అనుకుంటే చూడు, ఈ మీతో మీ దగ్గర లాఠీలు తుపాకులు ఉండొచ్చు, మా దగ్గర కాలు చేతులే ఉన్నాయక్కో ఎల్లక్కో మల్లక్క. మా డంప్‌యార్డు ఎత్తివేయకపోతే పెద్ద ఎత్తున అడ్డుకుంటామక్కో ఎల్లక్కో మల్లక్క. ఈ gummadidala మండలంలో 40,000 ఎకరాలు కాపాడాలని కోరుకుంటున్నాము ఎల్లక్కో మల్లక్క. ఈ గౌడ్ల సంఘాల తరఫున, ఈ జేఏసీ తరఫున జై జవాన్, జై జవాన్. రైతులే.